జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పొదలకూరు పాత బస్టాండ్ సెంటర్లో జిల్లా, మండలం, పట్టణ యూత్ ఆర్యవైశ్య సభ్యుల ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన ఆర్యవైశ్య సోదరులకు మరియు పెద్దలకు, శ్రేయోభిలాషులకి ధన్యవాదాలు, పాత్రికేయ మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గాంధీజీ పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఈయన 1869 అక్టోబర్ 2న గుజరాత్లోని పోర్బందర్లో కరంచంద్ గాంధీ, పుత్లీబాయ్ దంపతులకు జన్మించినారు. ఆంగ్లేయ పాలన నుండి భారతదేశాన్ని స్వాతంత్రం సాధించిన నాయకుల్లో ఈయన గాంధీజీ అగ్రగణ్యుడు. గాంధీజీని మహాత్ముడని, జాతిపిత అని గౌరవిస్తారు. అలనాటి గాంధీజీకి 13 ఏళ్ల వయసులో కస్తూరిబాయితో వివాహం జరిగింది. యుద్ధాలు, దండయాత్రలతో కొట్టుకొచ్చేస్తున్న తరుణంలో అహింస సత్యాగ్రహం అనే ఆయుధాన్ని గాంధీజీ పరిచయం చేశారు. మన భారతదేశ స్వాతంత్ర పోరాటంలో విదేశీ వస్త్ర సంస్కరణ, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొని అనేక మార్లు జైలు శిక్ష అనుభవించారు గాంధీజీ. జూన్ 15, 2007న ఐక్యరాజ్య సమితి గాంధీజీ పుట్టినరోజున అక్టోబర్ 2 ప్రపంచ అహింసా దినోత్సవంగా ప్రచురించింది. 1948 జనవరి 30న సాయంత్రం 5:15 బిర్లా సమావేశంలోని ప్రార్థనా సమావేశానికి, బిర్లా నివాసంలోని ప్రార్థనా సమావేశ మందిరానికి గాంధీజీ గారు వెళ్తుండగా నాథూరాం గాడ్సే హత్య చేశారు. భౌతికంగా ఆయన మన మధ్య లేకపోయినా ఆయన మార్గాలు అహింస, సత్యం అనేవి మనకు ఎప్పుడు ఆయన వెంటుంటాయి. ఆయన మార్గంలో మనం అందరం నడవాలని ఈరోజు ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులకి మరోమారు వర్ధంతి తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఉపన్యాసాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.
మన జాతిపిత గాంధీ మహాత్ముడు 76వ వర్ధంతిని మన పొదలకూరు ఆర్యవైశ్య సంఘం తరపున అందరము కలిసి జరుపుకుంటున్నాము.